వాళ్ళ వీళ్ళ చేత కాదనిపించుకోవటం ఎందుకు? ఆ తిట్లేవో మీ తాతగారి చేతే తిందాం. మీ ఇంటికే వెళ్దాం పదండి.
అవును, ఈ పరిస్థితులు అదే మంచిది. అలాగే. రామదాసు, రామదాసు,
వస్తున్నారా? అబ్బే లేదురా, కొత్తగా పెళ్ళి వచ్చారు కదా, మీకు ఏమేమి పిండి వంటలు ఎలా ఎలా చేయాలని ఆలోచిస్తున్నాం.
పిండి వంటలు ఎందుకురా? వస్తా ఉంటే దోవలో మన స్నేహితుడు నారాయణరావు లేడు, టీ పార్టీ ఇచ్చాడు రా. ఏదో నిన్ను కూడా చూసిపోదామని వచ్చామంతే. వెళ్దాం పార్వతి.
అదేమిటమ్మా భోంచేయకుండానే వెళ్తున్నారు?
ఇప్పుడే భోంచేసి బయలుదేరాము.
అవును,
అవునులే, తినకుండా ఎలా వస్తారు గాని. పోన్లే, కాస్త కాఫీ అయినా తీసుకోండి. తీసుకోండి,
తీసుకోరా.
తీసుకోమ్మా. అలా చూస్తారేమిటండి? పాపం, ఒక్క పూటైనా ఉండమని బ్రతిమాలండి.
అక్కర్లేదమ్మా, మా తాతయ్య గారు వెంటనే రమ్మని కబురంపించారు.
అవునులే, మీ తాతయ్య కంటే మేము ఎక్కువటగానే.
అది కాదమ్మా.
నాకంతా తెలుసమ్మా. అయినా మీరు భోజనానికి లేక మా ఇంటికి వచ్చారా, మేము పెట్టలేక పొమ్మంటున్నావా? ఏదో మా ఆయన స్నేహం కనుక మీరు వచ్చారో చూసారో వెళ్తున్నారు.
వస్తామమ్మా,
అవునమ్మా, మీ పేరేమిటో చెప్పావే కాదు. బజారు పంపి చీర రేవుగా తెప్పిద్దామంటే ఈ లోపు కాకుండానే వెళ్ళిపోతున్నారు.
మరి ఎప్పుడైనా వస్తానండి.
వెళ్ళొస్తాం రామదాసు. నేను రామదాసుని కాదురా. ఈ మాత్రానికి దిగులు పడితే ఎలా? ఎలాగో సర్దుకోవాలి. వెళ్ళొస్తాం.
వస్తామండి. నిలబడ్డారే?
ఇక్కడేం సన్మానం జరుగుతుందోనని ఊహిస్తున్నాను.
ఊహలు ఎక్కువగా అపోహలే అవుతాయి గాని పదండి.
నువ్వు ఇక్కడే ఉండు, నేను ముందు వెళ్ళొస్తాను.
ఏ, నేను వస్తాను.
అబ్బే, మగవాణ్ణి కనుక ఆ ముందు తాంబూలం నేనే పుచ్చుకొస్తాను. ఇక్కడే.